సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా C I Vemareddy, S I Rajesh auto డ్రైవర్లకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. రోడ్డు ప్రమాదాల నియంత్రణపై వారికి పలు సూచనలు, సలహాలు తెలిపారు. ఆటో డ్రైవర్లు తప్పనిసరిగా రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని చెప్పారు. ఈ సందర్భంగా సీఐ వేమారెడ్డి మాట్లాడుతూ ఆటోలో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించకూడదని చెప్పారు. రోడ్ క్రాస్ చేసే సమయంలో డ్రైవర్లు జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపినా, మద్యం సేవించి వాహనాలు నడిపినా కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే ఏ వాహనదారుడైనా క్షతగాత్రులను వెంటనే ఆసుపత్రికి తరలిస్తే ప్రభుత్వం నగదు ప్రోత్సాహం అందిస్తుందని పేర్కొన్నారు. ప్రాణం ఎంతో విలువైందని, ప్రమాదం జరిగిన వెంటనే వాహనదారులు స్పందించాలని సూచించారు.
nellore జిల్లా S P Shri G Krishnakanth I P S sir వారి ఆదేశాల మేరకు యాభై తొమ్మిదవ జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు సంగం మండలంలో ఉన్నటువంటి ప్రతి ఆటో డ్రైవర్ని పిలిచి వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని చెప్పడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఎక్కువ మందిని ఆటోలో ముగ్గురు కంటే నలుగురు కంటే ఎక్కువ మందిని ఎక్కించుకోపోకూడదని చెప్పి చెప్పడం జరిగింది. లైసెన్స్ లేకుండా తోలకూడదని చెప్పి చెప్పడం జరిగింది. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదని చెప్పి చెప్పడం జరిగింది. ఓవర్టేక్ మన నేషనల్ హైవే కాబట్టి ఓవర్టేక్ చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని ఓవర్టేక్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా క్రాస్ రోడ్లో నేషనల్ హైవే ఉంది కాబట్టి క్రాస్ రోడ్లో ఈ వైపు నుంచి ఆ వైపుకి వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని ఆ వైపున ఈ వైపున ఏ వాహనాలు రావట్లేదు నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే రోడ్డుని దాటమని చెప్పి చెప్పి వాళ్ళకి డ్రైవర్లకి సూచించడం జరిగింది. అంతేకాకుండా ఒక పదిహేను రోజుల క్రితము ఈ జాతీయ భద్రతా వారోత్సవాల సందర్భంగా ఎవరైనా సరే ప్రమాదంలో గాయపడినటువంటి వ్యక్తిని ఆసుపత్రికి కానీ చేర్చి ఆసుపత్రి రికార్డుల్లో వాళ్ళ పేరు కానీ నమోదు చేస్తే వారికి యాభై వేల రూపాయలు నజరానా ఇవ్వటము జరుగుతుందని చెప్పి చెప్పి వెల్లడించడం జరుగుతూ ఉంది. అందుకని ఈ అవకాశాన్ని ప్రతి ఆటో డ్రైవర్ కూడా ఏంటంటే వాళ్ళు రోడ్డు మీద ప్రమాదం జరిగేటప్పుడు వాళ్ళే లైవ్లో ఉంటారు. సో వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసి మీరు ప్రమాదం జరిగినప్పుడు బాధితులని లేదు గాయపడిన వారిని హాస్పిటల్కి తీసుకొని పోయే దాంట్లో ఎలాంటి నిర్లక్ష్యం ప్రదర్శించొద్దని చెప్పి చెప్తున్నాం. మిమ్మల్ని తీసుకోపోమని చెప్పి చెప్తున్నాము. తీసుకొని పోయేదాన్ని మీ పేరు కూడా రాయం, మీరు వద్దు అని అంటే సాక్ష్యం మీ పేరు కూడా రాయమని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే గాయపడిన వారి యొక్క ప్రాణం ముఖ్యమని చెప్పి చెప్పి పోలీసులుగా మేము భావించడం.